Hello, good evening. Welcome to ARS News Channel.
YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మంగళవారం రాప్తాడులో పర్యటించారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో వైసీపీ కార్యకర్త లింగమయ్య కుటుంబాన్ని వైఎస్ జగన్ పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జగన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో శాంతిభద్రతలు క్షీణించాయని, బీహార్ కంటే పరిస్థితులు దిగజారాయని మండిపడ్డారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్న వైఎస్ జగన్, సీఎం చంద్రబాబు మెప్పు కోసం కొందరు పోలీసులు పనిచేస్తున్నారని ఆరోపించారు. Ananthapur జిల్లా రాప్తాడులో మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ను చూసేందుకు వైసీపీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలోనే కార్యకర్తలు వైఎస్ జగన్ హెలికాప్టర్పై పడటంతో జగన్ హెలికాప్టర్ విండ్ షీల్డ్ దెబ్బతింది. హెలికాప్టర్ అద్దం పగిలిపోయింది. హెలికాప్టర్ డ్యామేజీ కావటంతో అదే హెలికాప్టర్లో బెంగళూరుకు వెళ్లడం ప్రమాదమని పైలట్లు వైఎస్ జగన్కు సూచించినట్లు తెలిసింది. దీంతో వైఎస్ జగన్ రాప్తాడు నుంచి రోడ్డు మార్గంలో బయల్దేరి వెళ్లారు. మరోవైపు వైఎస్ జగన్ రామగిరి పర్యటనలో భద్రతా లోపం కనిపించిందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కార్యకర్తలు జనాన్ని నియంత్రించేందుకు పోలీసులు లేకుండా పోయారని మండిపడుతున్నారు. వైఎస్ జగన్ రాప్తాడు పర్యటనలో తగినంతమంది పోలీస్ సిబ్బందిని కేటాయించలేదని, హెలిప్యాడ్ వద్ద సరిపడా బందోబస్తు లేకపోవడంతో జనాన్ని నియంత్రించలేని పరిస్థితి వచ్చిందని వైసీపీ నేతలు చెప్తున్నారు. వీరంతా హెలికాప్టర్ మీద పడటంతో విండ్ షీల్డ్ దెబ్బతిందని చెప్తున్నారు. దీంతో వైఎస్ జగన్ హెలికాప్టర్ దిగిపోయి రోడ్డు మార్గం గుండా వెళ్లారని చెప్తున్నారు.